Hi friends, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? capsicum fry అండి. capsicum అంటే ఇష్టం లేని వారు కూడా తినేంత రుచిగా ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు అయితే తీసుకొని లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇలా మంచిగా వేయించుకోవాలండి. ఇవి చక్కగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. అదే పాన్లోకి రెండు గరిటెల వరకు అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఉంటాయి కదండి, తాలింపులు అయితే వేసేసుకోవాలండి. తాలింపులు చక్కగా చట్పట్లు ఆడేసిన తర్వాత నాలుగు ఐదు ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఎండుమిర్చి కూడా చక్కగా వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఇవి కూడా చక్కగా వేగించుకోవాలండి. ఏ కర్రీ అయినా సరే మనం లో ఫ్లేమ్లో వండితేనే దాని టేస్ట్ అనేది డబల్ అవుతుంది. ఇవి చక్కగా వేగుతున్నప్పుడే మనకి కరివేపాకు అనేది వేసేసుకోవాలండి. ఈ కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా చిలికలాగా చేసుకొని వేసుకోవాలండి. ఇవి చక్కగా వేగేంత వరకు కలుపుతూ ఫ్రై అయితే చేసుకోవాలండి. ఉల్లిపాయలు మగ్గటానికి సాల్ట్ అనేది ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ వేయటం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి కాబట్టి మనకి టైం సేవ్ అవుతుంది, అలాగే గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. సాల్ట్ వేసిన తర్వాత చక్కగా మగ్గబెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ అయితే మగ్గిస్తే చాలండి. చక్కగా ఇలా అయితే బ్రౌన్ కలర్లోకి అయితే టర్న్ అయిపోతాయి. ఇవి చక్కగా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అనేది వేసుకోవాలండి. పసుపు వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. పసుపులో పచ్చివాసన పోయిన తర్వాత మనం సన్నగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్న capsicum అయితే వేసుకోవాలండి. నేను ఈ క్వాంటిటీ అనేది పావు కేజీ capsicum తీసుకున్నానండి. పావు కేజీ capsicum కి ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే రెండు మిర్చి, నాలుగు ఎండుమిర్చి అలా తీసుకున్నానండి. ఈ క్వాంటిటీలో చేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి ఫ్రై. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుకోవాలండి. చూసారా కలర్ అయితే ఎలా చేంజ్ అయిందో, చాలా బాగుంటుందండి. capsicum ఇష్టం లేని వారు కూడా తినేంత టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవి మగ్గేలోపు ముందుగా వేయించి పొట్టు తీసిన పల్లీలలోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ధనియాలు అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. చక్కగా పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి మగ్గుతున్నప్పుడు మనకు సరిపడా కారం అయితే వేసుకోవాలి. నేనైతే హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకున్నానండి, ఎందుకంటే మనం ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాం కాబట్టి టేబుల్ స్పూన్ వరకు కారం అయితే సరిపోతుందండి. ముందుగా మనం వేయించి ఇలా జీలకర్ర, ధనియాలు, పల్లీలు పౌడర్ చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ని అయితే ఇప్పుడు వేసేసుకోవాలండి. ఈ చక్కగా ఈ పౌడర్ వేసేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయితే మగ్గనిచ్చుకోవాలండి. ఇలా కలిపేసుకొని పల్లీల పౌడర్ ముక్కలకి పట్టేంత వరకు చక్కగా వేగించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత మూడు లేదా నాలుగు వెల్లుల్లి రెమ్మలు కచ్చాపచ్చా దంచేసి వేసుకోవాలండి.
ఈ వెల్లుల్లి వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు అయితే సన్నగా తరిగిన కొత్తిమీర ఉంటే గార్నిష్ చేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదండి. అంతే అండి, కేవలం పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతుందండి capsicum fry. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.